బిర్యానీ బిర్యానీ అన్న పేరు వినిపిస్తే చాలు మనలో అదొక రకమైన వైబ్రేషన్స్ మొదలైపోతూ ఉంటాయి. అదేంటో అర్థం కాదు. ఏ ఫుడ్ అయినా మనం వద్దు అని అంటాం, కానీ బిర్యానీ అని వినబడగానే అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే ఓకే చెప్పేస్తాం. ఏంటో తెలియదు కానీ బిర్యానీకి అలా ఎడిక్ట్ అయిపోతూ ఉంటాం. బిర్యానీకి ఉండే పవర్ అటువంటిది మరి. మనం రెగ్యులర్గా బిర్యానీ బాస్మతి రైస్తో చేసుకుంటాం, లేకపోతే నార్మల్ రైస్తో చేసుకుంటాం. అన్నిసార్లు ఒకేలా తింటే కిక్ ఏముంటుంది చెప్పండి. అందుకే ఈసారి నేను చాలా కొత్తగా ట్రై చేశాను. బిర్యానీ అయితే మట్టికి అద్దిరిపోయింది. అసలు ఆ మాటల్లో చెప్పలేనన్నమాట, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నాకు బిర్యానీ తినాలనిపించింది, కానీ రోజు చేసుకుని బిర్యానీ కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం అనిపించింది. ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే సడన్గా ఒకటి ఐడియా వచ్చింది. ఎర్ర నొక్కతో బిర్యానీ చేద్దాం అనుకున్నాను. అదేనండి బన్సీ రవ్వ, దానితో ఒకసారి ట్రై చేద్దాం అనిపించింది, అందుకే చేస్తున్నా. So let's make it. నేనైతే ఈ కప్తో మెజర్మెంట్ తీసుకుంటున్నాను. వన్ కప్ ఆఫ్ రవ్వ తీసుకుంటున్నాను. మా వారు కొత్త రకం వంటలేమీ తినరు, బిర్యానీ కదా తింటారేమో అని చెప్పేసి ఎక్కువగా చేస్తున్నాను. నాకైతే ఒక చిన్న గ్లాస్ సరిపోతుంది. ఎప్పుడూ చిన్న గ్లాస్ మెజర్మెంటే తీసుకుంటాను. సో ఇద్దరికి కాబట్టి ఒక కప్పు తీసుకుంటున్నాను. మా పిల్లలు కూడా బిర్యానీని బాగా ఇష్టపడతారు. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఆల్ టైమ్ ఫేవరెట్ కదా బిర్యానీ. లాస్ట్ టైం నేను సేమియాతో ట్రై చేశాను బిర్యానీ, అది కూడా చాలా బాగా వచ్చింది. ఆ వీడియో నేను తర్వాత పోస్ట్ చేస్తాను. నేను డైట్లో ఉన్నాను కాబట్టి గోధుమలతో సంబంధించిన వాటితోనే ఎక్కువగా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. వాటిలో లో క్యాలరీస్ ఉంటాయి కాబట్టి డైలీ ఇలా నా ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. డైట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడూ ఒకటే తినాలి అన్నా చాలా బోర్ కొడుతుంది కదా, అందుకే ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడూ ఒకే రకంగా తినాలన్నా కూడా చాలా చిరాకు వస్తుంది. ఆకలిగా ఉన్నా కానీ తినలేము, దాని మీద ఇంట్రెస్ట్ రాదు. అదే ఇలా డిఫరెంట్గా ఉంటే మనకి తినాలని ఇంకా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. హెల్తీగా డైట్ కూడా మెయింటైన్ చేయొచ్చు. ఇక్కడ నేను స్పైసెస్ కూడా చాలా తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, మళ్ళీ ఎక్కువ కారం అయితే వాళ్ళు తినరు, అందుకని చెప్పేసి చాలా తక్కువ మెజర్మెంట్లో తీసుకున్నాను. ఫస్ట్ నేను స్పైసెస్ వేసి ఫ్రై చేస్తున్నా, తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నా. ప్రజెంట్ నా దగ్గర ఉన్న వాటితోనే చేస్తున్నాను. ఎక్కువ వెజ్జెస్ కూడా లేవు, టొమాటో క్యారెట్ అవే ఉన్నాయి, ఇంకా ఎక్కువ లేవు, అందుకని చెప్పేసి వీటితోనే చేసేస్తున్నాను. క్యాప్సికమ్ బీన్స్ ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ ప్రజెంట్ నా దగ్గర లేవు. కొత్తిమీర పుదీనా కూడా లేవు. డైట్లో ఉన్నప్పుడు ఫుడ్తో పాటు టైమింగ్స్ అండ్ నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనం కరెక్ట్ వేలో వెయిట్ లాస్ అవ్వగలం. అందుకే నేను టైం టు టైం తినేస్తానన్నమాట.
Afternoon lunch twelve to one మధ్యలో చేసేస్తాను. మ్యాక్సిమం ట్వెల్వ్కే చేసేస్తాను. ఒక్కొక్కసారి ఇంట్లో పనుల వల్ల టైం స్కిప్ అవుతూ ఉంటుంది. ఇక్కడ టైం అయిపోతుంది, ఆల్రెడీ లెవెన్ థర్టీ అయిపోయింది, ట్వెల్వ్ కల్లా అయిపోవాలి. అందుకని చెప్పేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను అనమాట. ఇంకా డైలీ నాకు ట్వెల్వ్కి తినడం అలవాటు అయిపోయింది బాగా, అందుకనే ట్వెల్వ్కి మ్యాక్సిమం తినేస్తున్నాను. ఇంకా ట్వెల్వ్ టు వన్ దాటితే మట్టికి అస్సలు ఇంకా తినాలనిపించదు, ఏంటో అర్థం కాదు. అందుకే ట్వెల్వ్కే తినేయాలని ట్రై చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను వాటర్ మెజర్మెంట్ వచ్చేసి వన్ కప్కి టూ కప్స్ తీసుకున్నాను. అంటే టూ కప్స్ కూడా ఫుల్గా తీసుకోలేదు, టూ కప్స్కి కొంచెం తక్కువే తీసుకున్నాను. అప్పుడే బిర్యానీ పొడి పొడిగా వస్తుంది. యూజువల్గా రైస్ అయితే మనకి కుక్ అవ్వడానికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. కానీ ఇక్కడ మనం రవ్వ తీసుకున్నాం కాబట్టి జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో కుక్ అయిపోతుంది. అంతే, మనం ఎక్కువ వెయిట్ చేయని అవసరం లేదు, తొందరగానే కుక్ అయిపోతుంది. బిర్యానీకి the best combo raita. నాకైతే రైతా ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు సైడ్ డిష్. నేను మ్యాక్సిమం ఉత్తి బిర్యానీయే తినేస్తాను. కాంబినేషన్ ఏమైనా కావాలి అనుకుంటే రైతాతోనే లాగించేస్తాను. స్మెల్ అయితే గుమాయించేస్తుంది, అయిపోయి ఉంటుందేమో అని చెప్పేసి ప్లేట్ తీస్తుంటే ప్లేట్ అయితే కాలిపోయింది. మనకు అస్సలు క్యూరియస్ ఆగదు కదా. చూస్తే వావ్, ఎంత బాగా వచ్చిందో కదా బిర్యానీ అయితే మట్టికి పొడి పొడిగా. చూడండి మీరే కదా, చాలా బాగా వచ్చింది. నాకైతే నోరు ఊరిపోతుంది అస్సలు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకుందాం. వావ్, వేడి వేడి పొగలు కక్కే గోధుమ రవ్వ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఆ టెక్స్చర్ ఎలా ఉందో, చాలా బాగుంది. వాసన అయితే గుమాయించేస్తుంది. వేడి వేడిగా ఉంటే ఏ ఫుడ్ అయినా అదిరిపోతుంది, అందులోని బిర్యానీ అంటే మరీను. బిర్యానీ అనే థాట్ వస్తేనే చాలు మనకి ఆకలి ఇంకా రెట్టింపు అయిపోతుంది, అదేంటో అర్థం కాదు. ఆహా, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి. అస్సలు గోధుమ రవ్వనే తెలియట్లేదు, సేమ్ బిర్యానీ లాగే ఉంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and do subscribe our channel. Thank you for watching. Tata.